Srikakulam జిల్లా కేంద్రంలో ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో టీచర్లు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఇటీవల జిల్లాలోని కుప్పిలి మోడల్ హై స్కూల్లో మాస్ కాపీయింగ్ పేరుతో 15 మంది ఉపాధ్యాయులను సస్పెండ్ చేయడంతో పాటు వారిపై క్రిమినల్ కేసులు పెట్టడంపై జిల్లా విద్యాశాఖ అధికారిపై మండిపడ్డారు. సొంత ఎజెండాతో డీఈఓ వ్యవహరిస్తున్నారని, ఎగ్జామ్ సెంటర్లో లేని పక్కా హైస్కూల్ ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లను సైతం సస్పెండ్ చేయడం దారుణమని మండిపడ్డారు. వందల మంది విద్యార్థులలో 5గురు స్లిప్లతో దొరికితే మాస్ కాపీయింగ్ అంటూ ఎలా ప్రచారం చేస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసి పరీక్షలు రాయిస్తున్నారంటూ డీఈఓ మాట్లాడటం జిల్లా ప్రతిష్టనే దెబ్బతీసిందన్నారు. అనేక అవకతవకలకు పాల్పడుతున్న డీఈఓపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వంను డిమాండ్ చేశారు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులపై సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
ఏదైనా పరీక్షా కేంద్రంలో ఒక తప్పు జరుగుతుందని తెలిసిన రోజు సిబ్బందిని పెంచుకోవడం కానీ, లేదా భద్రతా సిబ్బందిని పెంచడం కానీ, పర్యవేక్షణ అధికారులను పెంచి అక్కడ దానిని నియంత్రణ చేయవలసిన మార్గాన్ని ఎంచుకోకుండా నేను ఒక్కడనే అధికారిని అన్న రీతిలో కానీ, లేదా ఇదేదో ఇక్కడ పెద్ద అహంకారాన్ని చూపించి జిల్లా విద్యాశాఖ అధికారు 6 వ్యాన్లలో సుమారు 20 మంది సిబ్బందిని అక్కడికి తీసుకువెళ్లి సుమారు గంటన్నర కాలం విద్యార్థులు ఎవరు పరీక్ష రాయలేని విధంగా హడావిడి చేయడం జరిగింది. ఇంతకీ వాళ్ళు ఏమైనా సాధించారంటే ఒక గంటన్నర కాలంలో ఏ ఒక్క స్లిప్ కూడా డిఈఓకి కానీ పర్యవేక్షకులకు కానీ దొరకలేదు. రెండవ అంశం మిత్రులారా, ఇక నేను నీ తల్లి లాంటి వాడిని, తండ్రి లాంటి వాడిని, ఎవరైనా వస్తే మీరు దొరికిపోతారు, ఏదైనా నాకు ఇవ్వండి అంటే అయ్యా అదిగో అక్కడ ఒక పేపర్ ఉన్నదని సగటు విద్యార్థి ఆ అధికారికి అందించినప్పుడు ఇదిగో దొరికింది, ఈయన్ని నేను సస్పెండ్ చేస్తున్నాను, డిబార్ చేస్తున్నాను, ఆ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేస్తున్నాను అనేటువంటి పైశాచిక నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతూ ఉన్నాం.
జిల్లా కుప్పిలిలో జరిగిన పరీక్షా కేంద్రంలో జిల్లా విద్యాశాఖ అధికారి 6 వాహనాలతో దాడి చేసి పెద్ద సంఖ్యలో పోలీసులతో వెళ్లి హడావడి సృష్టించారు. పరీక్షలు విద్యార్థుల్లో గంటన్నర వరకు రాయనివ్వకుండా చేశారు. తనిఖీల మీద తనిఖీలు, మొత్తం ఈ 6 కారుల్లో వెళ్ళిన వాళ్ళు పోలీసు మొత్తం పరీక్షా కేంద్రం ఒక యుద్ధ వాతావరణం అయిపోయింది. పిల్లలకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి, పరీక్ష రాయలేని పరిస్థితి. వాళ్ళు వెళ్ళి ఒక పక్క బెదిరిస్తూ ఇంకో పక్క బతిమాలి మీ దగ్గర ఏమున్నాయా లేదా అని చెప్పేసి మొత్తం స్లిప్పులు క్రియేట్ చేసి 5గురు జీవితాలు నాశనం చేశారు. అలాగే మొత్తం ఈ స్క్వాడ్లుగా వెళ్ళిన వాళ్ళు హడావడి సృష్టించి, డిఏఓ హడావడి సృష్టించి మొత్తం వారి మీద క్రిమినల్ కేసులు పెట్టారు. క్రిమినల్ కేసులు పెట్టేంత నేరం ఏం చేయలేదు. నిన్న రాష్ట్రంలో తప్పు జరిగింది. ఎక్కడో జరిగితే ఆ తప్పు చేసిన వ్యక్తిని శిక్షించారు. ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, తప్పు చేసిన వ్యక్తిని విడిచిపెట్టమని చెప్పట్లే, తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలా. 14 మంది మిగతా వాళ్ళు ఎవరు తప్పు చేయలే, వాళ్ళు విధులు వాళ్ళు నిర్వహిస్తున్నారు. పరీక్ష ముందే, ప్రారంభానికి ముందే మొత్తం విద్యార్థులందరినీ పరీక్షించి చెక్ చేసి వాళ్ళ దగ్గరనే పరీక్ష విడిచిపెట్టడం జరిగింది. ఆ విధంగా చేసిన ఈ విద్యాశాఖ అధికారి ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పేసి మొత్తం రాష్ట్ర అధికారులకు చెప్పి ఒక హడావడి సృష్టించి భయాందోళన వాతావరణం సృష్టించి పేద పిల్లల్ని చదువుకు దూరం చేసిన పరిస్థితి ఈ విద్యాశాఖ అధికారికి చేశారు. ఈయన మీద చర్య తీసుకోవాలా, ఈ వ్యవహారాన్ని మీద ఎంక్వైరీ చేయాలా, ఈయన మీద చర్య తీసుకొని విద్యార్థులు పరీక్ష రాసుకునే దానికి అవకాశం కల్పించాలా. అలాగే 14 మందిని సస్పెన్షన్ రివోక్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.